వేరికోస్ వెయిన్స్ కి సరైన చికిత్స కోసం సంప్రదించండి అవిస్ హాస్పిటల్.
నమస్తే రమగారు.
నమస్తే జయ.
రమగారు, ఏదైనా మంచి స్టోరీ స్టార్ట్ చేద్దామండి, ఒక చిన్న సిరీస్ లాగా అట్లా.
అడపా చిరంజీవి గారి కథలు మనం చెప్పుకుంటూనే ఉన్నాం, ఇంకా ఉన్నాయి అవి.
అవును అవును.
అయితే ఈ చిరంజీవి గారి పరిచయంతో నాకు ఇంకొక రైటర్, రచయిత్రి పరిచయం అయ్యారు.
ఓ
ఆమె పేరు శ్రీ సుధామయి.
ఓకే
ఒక ఆరేడు సంవత్సరాలుగా రాస్తున్నారు. స్వాతిలోనూ అక్కడ ఇప్పుడు ప్రజెంట్ కొన్ని సీరియల్స్ నడుస్తున్నాయి. దాదాపుగా ఒక పది జానపద కథలు, తర్వాత కొన్ని నవలలు, చాలా నూట యాభై దాకా కథలు, హారర్, క్రైము, ఫిక్స్ ఫిక్షను, జానపదాలు, ఇట్లా ఎన్నో అన్ని వీటిలలోనూ అంటే అన్ని రకాల కథారంగాల్లోనూ చేతులు పెట్టారు. బోల్డన్ని కథలు రాశారు.
ఓకే.
అయితే ఇవి తను కొన్ని పుస్తకాలు పంపించారు. ఇందులో మీకు నచ్చింది ఏదైనా ఒకటి చెప్పండి అని. నేను నచ్చటం అంటే అన్నీ నచ్చుతాయి నాకు, కొంచెం కథ చెప్పడానికి సులువుగా ఉన్నది ఎంచుకున్నాను నేను, అలాగే తీసుకున్నా. ఒకటి చెప్తానమ్మా అన్న. ఇప్పుడు ఐదారు కథలు ఉన్న పుస్తకం పంపించి ఒకటి రా ఒకటి చెప్పమంటే ఏంటంటే బహుశా ఇది బాగుంటే ఇంకోటి చెప్పమంటారేమో మరి.
మేబీ.
ఈ కినిగేలో రాశారు ఇవి. కినిగే అని ఒక పత్రిక ఉండేది, ఈ మధ్య లేదు అది, కానీ ఆ కినిగేలో రాసిన నా పుస్తకాలే నాకు పంపారనమాట. సో బాగుంటాయి కథలు. మణిద్వీప రహస్యం ఈ కథ చెప్తాం. మణిద్వీపం అంటే మనకు తెలుసు,
అవును,
మామూలుగా మన వాళ్ళు చదువుతూ ఉంటారు కదా మణిద్వీప వర్ణన, అందరూ చదువుతారు.
మణిద్వీప వర్ణన.
ఒక క్యాజువల్ మణిద్వీపం అని పేరు పెట్టుకున్నారు, ఇంట్రెస్టింగ్గా పేరుంది కాబట్టి అలా పెట్టుకున్నారు. కొంతకాలం క్రితం, కొన్నేళ్ల క్రితం మణిమేఖల అనే ఒక రాజ్యం ఉండేదట. చాలా సుభిక్షమైన రాజ్యం, ప్రజలు చాలా సంతోషంగా ఉండేవాళ్ళు, చక్కగా పాడి పంటలు ఉన్నాయి, ధనధాన్యాలు కలిగి ఉన్న రాజ్యం. దీనికి మహిపాలుడని రాజుగారు, ఆయనకి మందారవల్లి అని రాణి. వీళ్ళకొక్కతే కూతురుంది, మయూరలేఖిని అమ్మాయి పేరు. ఈయనకి సుమేధుడని ఒక చాలా తెలివి కలిగిన మంత్రి గారు ఒక ఆయన ఉన్నాడు. వీళ్ళ సహాయంతో చక్కగా రాజ్యం జరుగుతోంది, బాగుంది. అయితే ఈ రాజుగారికి మందారవల్లి మహారాణికి కందర్పకేతు అని ఒక తమ్ముడు కూడా ఉన్నాడు. అతను వీళ్ళకి సర్వసైన్యాధ్యక్షుడుగా ఉన్నాడు. ఎందుకనో ఈ కథల్లో చూస్తాము, రాణిగారి తమ్ముళ్ళందరూ రాజశాలకహ అనే ఆ శాలకుడు చాలా కథల్లో ఉంటాడు. రాజుగారి బావమరిదే వీళ్ళ సర్వసైన్యాధ్యక్షుడు గాను, ఇక్కడ ఏదో కథలు నడిపేవాడు గాను, ఈ రాజ్యం మీద చెయ్యి తన పట్టు ఎక్కువగా ఉండేవాడు గాను, రాజ్యం కబళించాలన్న ఆలోచనలో ఉండేవాడు గాను, అలాంటి వాళ్ళని ఎక్కువ చూపిస్తారు ఈ కథలన్నిటిలో, అవే కనపడుతుంటాయి.
పట్టు ఎక్కువగా ఉన్నట్టు
ఈ కందర్పకేతుకి తన మేనగోడలైన మన ఈ మయూరలేఖిని పెళ్లి చేసుకోవాలని అతని కోరిక. పెళ్లి చేసుకుని ఈ రాజ్యాన్ని లాక్కోవాలి. రాజ్యానికి రాజు అవ్వాలంటే మరి ఏకైక పుత్రికైన రాజకుమార్తెను పెళ్లి చేసుకోవటమే రాజ్యానికి రాజు అయ్యేందుకు సులువైన మార్గం.
అంతేగా.
అతను ఏదో ఎత్తులు ఎత్తులు వేస్తాడు కానీ పిల్ల ఏం పెద్దగా స్వాధీన పడదు, అమ్మాయి అంత ఆసక్తి చూపించదు. పైగా పూర్వకాలం ఏంటంటే వయసు తేడాలు పెద్ద లక్ష్యమే లేదు. అమ్మాయి ఈడేరిన అమ్మాయి ముప్పై ఐదేళ్ళు నలభై ఏళ్ళ వాడైనా పెళ్లి చేసుకోవచ్చు, ఆ కాలంలో అలా ఉండేది.
పెళ్లి చేసి
అయితే ఏమైంది, ఇలా రోజులు గడుస్తున్నాయి. ఆ పిల్ల చక్కగా బుద్ధిమంతురాలు, మహా సౌందర్యవతి, అన్నీ బాగుండేవి.
ఒకనాటికి పౌర్ణమి నాడు అందరూ కలిసి ఒక చోటకి వెళ్తారు వీళ్ళు. ఈ పౌర్ణమి ఏంటంటే ఈ రాజ్యంలో చాలా ప్రత్యేకమైనది.
ఓ
పూర్వం అట ఈయన మన రాజుగారు మహిపాలుడు గారి ముత్తాతల కాలంలో ఒక అద్భుతమైన రాజుగారు ఒక ఆయన ఉండేవాడు. సర్వభూపాలుడని చాలా గొప్ప రాజుగారు. ఆయన మహాశివభక్తుడట. ఆ శివభక్తుడు అవటం వల్ల పరమేశ్వరుడు ఆయనకి ఒక మణిహారాన్ని ఇచ్చాడు. ఆ మణిహారం పూజలు అందుకుంటున్నంత కాలం మణిహారాన్ని పూజించుకో, అది పూజన అందుకుంటున్నంత కాలము ఈ మణిమేఖల రాజ్యంలో ఎటువంటి ఇబ్బంది రాదు అని ఆయనకి ఆశీర్వదించి ఇచ్చారు. ఇప్పుడు ఆ మణిహారం గురించిందే ఈ కథ అన్నమాట.
ఓ
అయితే వీళ్ళందరూ పౌర్ణమి నాడు అందరూ బయలుదేరారు. రాజుగారు రాణిగారు రథంలో, యువరాణి గుర్రం మీద, సుమేధుడు ఇంకో గుర్రం మీద, కొంతమంది సైనికులు, అంతఃపుర కాంతలు కొంతమంది, అందరూ కలిసి రాజధానికి కొన్ని క్రోసుల దూరంలో, చాలా దూరం కాదు కొంత దూరంలో ఉన్నటువంటి ఒక గుహాలయానికి వెళ్ళారు. అదొక పెద్ద గుహ, చుట్టూతా బ్రహ్మాండమైన ప్రాకారం దాన్ని రక్షించటానికి. ఈ ప్రాకారానికి గుహకి మధ్యలో పెద్ద లోతైన కందకం తవ్వి దాని నిండా మొసళ్ళు ఉన్నాయి.
ఓ
ఈ గుహకి ప్రాకారం ఉందా, ఆ ప్రాకారానికి పెద్ద పెద్ద రాతి తలుపులు, చాలా పెద్దవి, దాన్ని పగలగొట్టలేరు, ఊడదీయలేరు, ఎంత ఎత్తో ఎంత లావో అది. అక్కడికి వెళ్ళాక రాజుగారు తన రాజముద్రిక తీసి ఈ రాతి తలుపులకి ఏర్పరిచిన ఒక చెక్క పలక మీద ఈ ఉంగరాన్ని దాంట్లో ఇట్లా అచ్చులాగా పెట్టి నొక్కే. అప్పుడు ఆ రాతి తలుపులు తెరుచుకున్నాయి.
ఓ
రాజుగారి ఉంగరం లేనిదే గుహాలయం తలుపు కూడా తెరుచుకోదు.
తెరుచుకోదు.
ఇంకో రకంగా అందులోకి వెళ్ళే వీలే లేదు. ఈ ప్రహరీ దాటలేరు, దాటినా అగడతలో పడతారు, అగడతలో కందకంలో ఏమో మోసళ్ళు ఉన్నాయి.
మొసళ్ళు.
పైగా రాజుగారి లేనిదే తలుపు తెరుచుకోదు. ఈ తలుపు ఆయన దీంతోటే అక్కడి నుంచి తలుపు తెరుచుకుంది. లోపలికి అందరూ నడిచిల్లారు. లోపల ఒక పెద్ద ఇనప తలుపు, ఇనప తలుపు తీశారు. ఇనప తలుపు తీశాక ఇంకా లోపలికి నడిచారు. అక్కడ ఒక వెండి తలుపు, ఆ వెండి తలుపు కూడా తెరిచారు. సైనికులు కాగడాలతో, రాత్రిపూట ఏముంది, గుహ లోపలికి వెళ్తే వెలుగుండదు, బయటంతా పుచ్చపువ్వులాగా వెన్నెలుంది, లోపల ఏముండదు కదా. కాగడాలు ముట్టించుకుని వెళ్తున్నారు. కాగడాల వెలుగులు దగదగలాడుతున్నాయి. నగలు రాజుగారు, రాణిగారు, రాజకుమార్తె, సైనికుల తాలూకు ఆభరణాలు, తర్వాత వాళ్ళ ఈటెలు, కత్తులు అన్నీ మెరుస్తున్నాయి కాగడాల వెలుగులో. చీకటిగా ఉంది, కను చీకటి. లోపలికి వెళ్తే ఈ ఈ కాగడాల వెలుగుకి లోపల బంగారపు తలుపు ఒకటి, ఆ బంగారపు తలుపు కూడా తెరిచారు. బంగారు గుమ్మం. రాజు రాణి రాకుమార్తె మాత్రం గుమ్మం దాటి లోపలికి వెళ్ళారు. మిగిలిన పరిజనం మొత్తం బయట నుంచున్నారు. ఆ వెండి వాకిల్లో నుంచున్నారనమాట. బంగారు వాకిలి ముందు నిలబడ్డారు. తలుపులు తెరుచుకుని లోపలికి వెళ్తే పెద్ద విగ్రహం అమ్మవారిది. ఆమె మెడలో అద్భుతమైన ఒక మణిమాల ఉన్నది. ఈ మణిహారం అని చెప్పుకున్నాం కదా ముందు కథలో, ముందే రివీల్ చేసేసాను. ఆ హారం ఉన్నది. అయితే ఒంటి గంట వీళ్ళు తలుపులు తీస్తుండగానే ఒకటో జామైనట్టు నగారాలు మోగుతున్నాయి. ఒకటో జామైంది. మెల్లిగా వీళ్ళు లోపలికి వెళ్ళి అక్కడున్న పాత అలంకారాలు తుడిచేసరికల్లా రెండవ జాము గంట మోగంగానే, గంట మోగటానికి ముందే రాజుగారు కాగడాలు ఆర్పేయండి అని ఆజ్ఞించాడు. మొత్తం కాగడాలన్నీ ఆర్పేశారు. చీకట్లో నుంచున్నారు అందరు. ఎప్పుడైతే రెండో జాము గంట మోగిందో వెంటనే ఈ పూర్తిగా మూసుకుని ఉన్న గుహలోకి ఎక్కడి నుంచి పడ్డాయో తెలీదు వెన్నెల కాంతులు లోపలికి ప్రసరిస్తున్నాయి. ఈ వెన్నెల కాంతి లోపలికి వచ్చేసరికి పౌర్ణమి వెన్నెల తగలంగానే ఈ అమ్మవారి మెడలో ఉన్న మణిమాలలోంచి ఎంత కాంతి వెలుగు వచ్చినాయో మెరిసిపోతోంది లోపలంతా. అప్పటిదాకా చీకట్లో నుంచున్నారు వీళ్ళు. ఆ లోపల నుంచి విరజిమ్ముతున్న కాంతుల్లో అమ్మవారిని సేవించుకున్నారు. కొంత సమయం ఉంటుంది ఆ కాంతి. అమ్మవారికి పూజ చేశారు, మోసుకొచ్చిన సంభారాలన్నీ నివేదన చేశారు, పాదాలంటి ప్రణామం చేసుకున్నారు. రెండో జాము మూడో జాము దగ్గర పడేసరికల్లా మెల్లిగా వెలుగు తగ్గింది. కాంతులు తగ్గిపోగానే కాగడాలు వెలిగించేశారు. మళ్ళీ అందరూ బయట నుంచి అమ్మని దర్శనం చేసుకున్నారు. లోపలికి వెళ్ళిన ముగ్గురు అమ్మకి సాష్టాంగ ప్రణామాలు చేసుకుని బయటకు వచ్చేసారు. బంగారు వాకిలి మూయబడింది. అందరు బయటకు నడిచి వెండి వాకిలి మూసేశారు. ఇనప వాకిలి కూడా మూయబడింది. జనమంతా బయటకు వచ్చాక అప్పుడు ఈ రాతి తలుపు మూయబడిపోయింది.
ఓ
రాజు రాణి రాకుమార్తె పరివారం అంతా బయలుదేరారు. కొంతమంది వీళ్ళు ఇలా వెన్నెట్లో అందరూ రాజుగారు రాణిగారు ఇలా పరివారంతో వెళ్తుంటే ఆ ఊళ్ళో జనం కూడా కొందరు వచ్చారు ఇక్కడికి. వాళ్ళలో కొంతమంది పరదేశీయులు కూడా ఉన్నారు. ఈ వచ్చిన పరదేశీయులు ఏమిటి ఈ వింత, అంత చీకట్లో ఎట్లా వచ్చింది, అసలు అది ఏమిటి, అక్కడ ఏముంది అని అడిగితే అప్పుడు ఆ గోడ మీద ఈ దేవాలయాల బయట మనకు చూడు చరిత్రలు కనపడతాయి. ఆ చరిత్ర కనపడింది అనమాట. పూర్వకాలం ఎప్పుడో ముత్తాతల ముత్తాతల కాలం నాడు ఈ మణిమేఖల రాజ్యానికి రాజు సర్వభూపాలుడనే చక్రవర్తి. ఆయన పరమేశ్వరుని భక్తుడు, మహాభక్తిపరుడు. శివుడు ఆయన భక్తికి మెచ్చి ఈ మణిహారాన్ని ఆయనకి ఇచ్చాడు. మణిహారం పూజింపబడుతున్నంతకాలం మణిమేఖల రాజ్యానికి ఏ సమస్య రాదు, ఎప్పుడు ఉంటుంది పచ్చగా, దినదినాభివృద్ధిగా ఉంటుంది అని చెప్పేసరికి ఈ సర్వభూపాలుడు ఏం చేశాడు, ఆయన కల్లో స్వప్న దర్శనం ఇచ్చి శివుడు ఈ మాట చెప్పాడు. మెలకు వచ్చేసరికల్లా ఆయనకి సమీపంలో దగదగలాడుతున్న ఈ మణిమాల కనపడింది.
ఓహో.
అయితే ఈయన ఏం చేశాడు, అతన్ని ఆంతరంగిక మందిరంలోనే ఒక ప్రత్యేకమైన చోట ఆ మణిమాల నుంచి పూజించుకునేవాడు. కానీ ఆ మణిమాల శక్తికి ఆగలేకపోయేవాళ్ళు వాళ్ళు.
చాలా పవర్ఫుల్.
ఉమ్.
అయితే ఈయన ఏం చేశాడు, అందరినీ పిలిచి పెద్దవాళ్ళని అడిగాడు, ఏం చేయాలని పరమేశ్వరుణ్ణే ప్రార్థించమన్నాడు. అప్పుడు మళ్ళీ పరమేశ్వరుని, నేను ఇంత శక్తి కలిగిన మహిమ కలిగిన వస్తువుని ఇలా ఆంతరంగిక మందిరంలో ఉంచుకోవటం నా వల్ల కావట్లేదు, ఏదైనా మార్గాంతరం ఉపదేశించమంటే పరమేశ్వరుడి ఆజ్ఞ చొప్పున పరమేశ్వరి అమ్మవారిని ధ్యానించు, ఆమె నీకు దారి చూపిస్తుంది అని చెప్పాడట శివుడు ఆయనకి, సర్వభూపాలుడికి. ఈయన పరమేశ్వరిని అమ్మవారిని ఎంతో కాలం పూజిస్తే అప్పుడు ఆమె కనపడి, నేను ఇక్కడికి కొంత దూరంలో ఉన్న గుహలో వెలిసి ఉంటాను, మణిమాలని నాకు తీసుకొచ్చి నాకు అలంకరించు, ఈ మణిహారాన్ని, వెన్నెల రాత్రుల్లో నన్ను పూజించు, ఈ మణిహారంతో నన్ను పూజించినంతకాలం నీకు ఏ ఇబ్బంది ఉండదు అని చెప్పింది.
ఉమ్. ఓ
తర్వాత కొద్ది రోజులకే ఆ గుహాలయంలో అమ్మవారు వెలిసింది. దానికి చాలా దృష్టాంతాలు కనపడ్డాయి. ఎట్లా తెలుస్తుంది?
అదేగా.
తెలిసిన తర్వాత వీళ్ళు కార్తాంతికులు చెప్పారు, ఈరోజు చాలా బాగుంది, నక్షత్రాలు తారలు రాలుతున్నాయి, ఏదనుకుంటే అది జరుగుతుంది, వెన్నెల విపరీతంగా ఉంది, ఏదో జరగబోతుంది, తెలుస్తాయి కదా కొన్ని మంచి సూచనలు, ఈ రోజున అయ్యుండొచ్చు అని చూసుకుని వాళ్ళు ఈ విగ్రహం ఎప్పుడైతే అమ్మవారి విగ్రహం వెలిసిందో ఈ మణిహారాన్ని తీసుకెళ్ళి ఆమెకు అలంకరించారు.
ఉమ్.
అలంకరించి ఆమె సేఫ్టీ కోసం, ఎందుకంటే మణిమాల ఉన్నంత కాలం అనేది ఒక ఆజ్ఞ ఉంది, ఆ బోధ ప్రకారం వీళ్ళు ఏం చేశారు, చక్కగా తలుపులు అవి గట్టిగా అమరించి చుట్టూతా ప్రాకారం కట్టేసి దానికి ఒక అగర్త దవ్వించి దాని నిండా మొసళ్ళేసి మొసళ్ళకి ఆహారం, మెయింటెనెన్స్ వ్యవహారాలన్నీ నడిచిపోతున్నాయి.
అవును. ఉమ్.
ఆహారాలు అవి కావాలి కదా, బయట నుంచి నీళ్ళు వచ్చే ఏర్పాటు అవన్నీ చేసి పెట్టారు. అప్పటి నుంచి ప్రతి తరంలోనూ రాజుకి ఇది అప్పచెప్పబడుతోంది.
ఓహో.
ప్రతి పౌర్ణమి నాటి రాత్రి రాజు రాణి సంతానం ఎవరుంటే వాళ్ళు పరివారంతో సహా వెళ్ళి అమ్మవారిని అర్చించి మణిమాల దర్శనం, ఆ వెన్నెల రాత్రి ఆ వెన్నెలలో ఆవిడ మీదకు కురిసే వెన్నెల్ని, అందులో వచ్చేటువంటి మణికాంతుల్ని దర్శనం చేసుకుంటే వాళ్ళ జీవితాలు బాగుంటాయి.
ఉమ్.
ఎన్ని తరాల నుంచో వాళ్ళు ఈ పని చేస్తున్నారు, ఇది తెలుసుకున్నారు, ఎంతో బాగుంది. సరే, అవి జరుగుతోంది. వచ్చిన పరదేశీలు వాళ్ళు తెలుసుకున్నారు. ఈ కందర్పకేతువు బయట అక్కడక్కడ చాలా గొడవలు చేసేవాడు, డబ్బులు వసూలు చేసేవాడు, పైరవీలు చేసేసేవాడు.
ఉహు.
అతని ధోరణి పెద్ద బాగుండ్లా, రాజుగారు బామ్మరిది కాబట్టి ఇక ఏం చేయలేం మనం, ఊరుకుంటూ ఉండేవాడు, సాగేది.
సాగిపోయింది.
అయితే ఒకనాడు ఏమైంది, అతను ఇంకా వివాహం చేసుకోవాలని తలంపు గట్టిగా వచ్చింది. వచ్చి ఈ అమ్మాయి దగ్గరికి వచ్చాడు. ఈ పిల్ల ఈ మన మయూరలేఖిని ఈ తోటలో తిరుగుతున్నప్పుడు వచ్చి ఆమెని నన్ను పెళ్లి చేసుకోమని అడిగితే అమ్మాయి ఒప్పుకోలే.
ఉమ్.
నేను ఈ రాజ్యానికి నేనే దిక్కు, ఎవరు లేరంటే ఎందుకు లేరు, మా రాజ్యాన్ని మా అమ్మవారిని చక్కగా రక్షించగలిగే రాజకుమారుణ్ణి ఎవరినైనా చూసి చేసుకుంటాను నేను, మా నాన్న సంబంధం చూసి పెళ్లి చేస్తాడు, నువ్వు మా దగ్గర సర్వసైన్యాధ్యక్షుడిగా ఉండి నేను నిన్ను పెళ్లి చేసుకోవటం జరగదు, నీ మీద నాకు అటువంటి ఆసక్తే లేదు పెళ్లి చేసుకుందామని అని ఆ అమ్మాయి గట్టిగా నో చెప్పేసింది.
ఓకే.
నో చెప్పేసరికల్లా ఇతనికి చాలా మండిపోయింది.
ఏదో చెయ్యాలి వీళ్ళని, ఎలాగైనా దీన్ని లాగేసుకోవాలి. ఈ పిల్ల నన్ను పెళ్లి చేసుకోవడం తప్పిస్తే దీనికి వేరే దారి లేకుండా చేయాలి. మామూలుగా బావమరుదులు బాగా కొడతారని చెప్తారు, కానీ ఎప్పుడైతే రాజ్యకాంక్ష, పదవీకాంక్ష, ధనకాంక్ష అవి మొదలైనాయో ఏ మేనమావడు లేదు, మేనల్లుడు లేదు. ఈ అమ్మాయిని పెళ్లి చేసుకుంటే కానీ రాజ్యానికి సులువైన దారి అదే, మరి రెండో దారి లేదు.
దొరకదయ్యి.
పిల్ల ఏమో అందగత్తె, అది కావాలి తనకి. దాంతో తను కొత్త కొత్త ఆలోచనలు చేయటం మొదలుపెట్టాడు. ఎలాగైనా ఈ మణిమాలని, మణిహారాన్ని గనక మనం చేజిక్కించుకున్నామా అప్పుడు ఇది సులువు అవుతుంది. కానీ అతను ఏమీ దానికి సరిపడా చేయలేకపోయాడు. ఆలోచిస్తూనే ఉన్నాడు. ఏం చేసి ఈ రాజ్యాన్ని కబళిద్దామా అన్న ఆలోచనలోతే కొన్ని వెన్నెల రాత్రులు గడిచినాయి.
ఓహో
అయితే ఇలా నడుస్తూ ఉండగా ఇక్కడికి చాలా యోజనాల దూరంలో, వంద యోజనాల పైమాట దూరంలో ఈ మణి మణిద్వీపం అని ఒక ప్రాంతం ఉండేదట. ఈ మణిద్వీపము పూర్వం ఎంత పచ్చగానో ఎంత అద్భుతంగానో ఉండేది. అసలు అక్కడ ప్లా ప్రాంతానికి వెళ్ళిన వాళ్ళు వెనక్కి తిరిగి వచ్చేవాళ్ళు కాదు, అక్కడే ఉండిపోవాలనిపించేది. చాలా పచ్చదనము, అద్భుత మహా చెరుకు పానకంలాగా ఉండే నీళ్లు, ప్రజలు కూడా చాలా సుభిక్షమైన వాతావరణాల్లో సంతోషంగా ఉండేటువంటి ఒక ప్రాంతం. అయితే అక్కడ ఈ పరమ ప్రశాంతంగా ఎంతో పచ్చగా ఉండే ఈ ప్రాంతాన్ని ఆ వివర్ణుడు అనే ఒక మాంత్రికుడు కబ్జా చేసి ఉంచుకున్నాడు.
ఓహో
దాంట్లో ఉన్న పచ్చదనం అంతా పోయింది, ఏం లేదు అక్కడ. మాంత్రికమైన శక్తులు కొన్ని అక్కడ కాపలా ఉంటుండేవి, మంత్రశక్తులు ఉండేవి, భూతప్రేత పిశాచాలు తిరిగేవి.
ఓ
మానవ మాతృడన్నవాడు కనపడకుండా ఎవడైనా వస్తే విరుచుకు తినే పరిస్థితి ఉంది. ఆ మణిద్వీపానికి ఈ మణిమేఖల రాజ్యానికి ఏదో సంబంధం ఉంది. ఏం సంబంధం ఉందో మనం వచ్చే భాగంలో తెలుసుకుందాం.
తప్పకుండా. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది రమ్మగారు స్టోరీ, చాలా బాగుంది.
బాగుంది.
రైట్ అండి, నమస్తే.
నమస్తే జయ.